Om namah shivaya. Om Tryambakam యజామహే సుగంధిం పుష్టివర్ధనం.
ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షి మామృతాత్. ఓం హ్రీం క్లీం శివాయ నమః.
ఓం ఓం శంభవే నమః. ఓం మహాదేవాయ నమః. ఓం ఓం అఘోరాయ నమః. ఓం సదాశివాయ నమః. కాలగతి మింగిన కాలాంతకుడవు, జగమంతా నీవే జగదాధారుడవు. గంగా జలధార జగలో వహించే శివశంభో నీవే పరమాత్మ స్వరూపం. శోభించ జటలలో చంద్రుడి కాంతి, శాంతియుత రూపంలో జ్వలించే దీప్తి, అగ్నికాంతుల కన్నా కన్నా ప్రకాశం నీ దివ్య రూపమే, నీ దివ్య రూపమే చిత్తశుద్ధికాంతం. నీలకంఠుడవు, విషాన్ని మింగినవు, లోక రక్షణలో లయానికి అధిపతి, భక్తి వచనాలే నీకు నైవేద్యం. నీ దివ్య రూపమే చిత్తశుద్ధికాంతం. డమరుకం ధ్వని విషాన్ని మింగినవు, లోకరక్షణలో లయానికి అధిపతి. ఆ భక్తి వచనాలే నీకు నైవేద్యం, నీ తలపే భక్తునికి అభయదానం. డమరుకం ధ్వని నినాదించనాదం, భువనమంతా నీ తాళానికి నర్తించే. వృక్షములో ఆకుల ప్రకృతి నీవే, మనసు మలినం తొలగించు పరమేశ. అరణ్యాల్లోను అర్చించబడే ఆత్మరూపుడవు, ఆలయాంతరంగుడవు, ఆనంద తాండవం నీవే ఆరాధన. నీ స్పర్శతో చీకటి తొలగును నిశ్చలంగా. పార్వతీ పరమేశ్వరుడు నీవు, శివశక్తి.